గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, ఇది మా ఇంటికాడ మంగళవారం రోజు తీసిన వీడియో. కీమా మట్టి పాత్రలో తడుపుకుంటున్నాను చూడు. కీమా వడలు మసాలా కీమాని కడుక్కున్నాను. ఇవి బొక్కలు గ్రేవీకి సపరేట్. పావు కేజీ బొక్కలు, పావు కేజీ కీమా. ఎమ్మి ఎమ్మిగా టేస్టీ టేస్టీగా చేస్తున్నాను బొక్కల గ్రేవీ కీమా వడలు. దానిలోకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కారము, ఎవరికి తగినంత వాళ్ళు వేసుకోవాలి, ఎంత తింటే అంత. అల్లం పేస్ట్ ఫ్రెష్గా నూరుకున్నప్పుడే, ఉప్పు ఉప్పు పసుపు అవన్నీ వేసి మంచిగా పిసుకోవాలి. గరం మసాలా పిసుకొని బాగా ఆయిల్ పెట్టుకున్నాను. ఇవి గరం మసాలా పిసికి ఒక పది నిమిషాలు అలా సైడ్కి పెట్టుకోవాలి. దానిలో కావాల్సినవి ఇంకా అంటే బాగా విసుకోవాలి, ఎంత విసుకుంటే అంత టేస్ట్ వస్తాయి వడలు. దీనిలోకి కాస్త శనగపిండి, కాస్త మైదాపిండి వేసుకోవాలి. మైదాపిండి మైదాపిండి మట్టి పాత్రలు కనుక ఆ ఫ్లేవర్ కూడా వచ్చేస్తుంది అనమాట మంచిగా. నేను అన్నీ ఇప్పుడు ఈ మధ్యలో మట్టి పాత్రలోనే చేస్తున్నాను వంటలు అయితే. బాగా పిసుకుతూ ఉన్నాను. కొంచెం శనగపిండి, ఎమ్మి ఎమ్మిగా టేస్టీ టేస్టీగా మంచిగా కీమా వడలు అయితే తయారవుతున్నాయి ఫ్రెండ్స్. ఇలా తడిపి పెట్టుకొని బాగా పది నిమిషాలు పక్కకు పెట్టుకోవాలి. ఇష్టం ఉన్న వాళ్ళు ఎగ్ వేసుకోవచ్చు, ఇష్టం లేని వాళ్ళు ఎగ్ వేసుకోకపోయినా ఏమీ కాదు. నేనైతే ఎగ్ ఏమీ వేయలేదు, మంచిగా కలుపుకున్నాను ఫ్రెండ్స్ నేనైతే. ఇంకా మిక్సీ మిక్సీకి పట్టుకుంటే కూడా ఇంకా బాగుంటుంది టేస్ట్. చాలా టేస్టీ టేస్టీగా. దీనిలో పక్కకి ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, నిమ్మకాయ, కరివేపాకు నూనెలో వేపుకొని పక్కన పెట్టుకొని తింటే బాగుంటుంది ఫ్రెండ్స్. నాకు మాత్రం కాదులేండి, నేను గ్యాస్ ఫామ్ ఉంది మా సార్ కోసం అని చేస్తున్నాను. నాకైతే ఇవి పడవు. నూనెలో డీప్ ఫ్రై చేసినట్టు అయితే పడని పడవు. పావు కేజీకి ఎనిమిది వడలు అయినాయి. మనం బయట కాల్చిన కూర అది ఇది అనకుండా ఇలా చేసుకొని తినడం వల్ల కూడా మంచిగా ఉంటుంది. హెల్దీకి హెల్దీగా ఉంటుంది, టేస్టీ టేస్టీగా ఉంటుంది, శుభ్రతకు శుభ్రతగా ఉంటుంది. సిమ్లో పెట్టుకొని వేంపుకోవాలి. మరి పెద్దగా పెట్టుకుంటే పైన ఎర్రగా అయితే లోపల పిండి పిండి ఉంటుంది. అందుకోసమని సిమ్లో పెట్టుకొని వేంపుకుంటే మంచిగా ఏగుతాయి.
మీరేం చేశారు కామెంట్ చేయండి. నేనైతే వడలు చేస్తున్నాను, కీమా వడలు. రెండు మూడు వీడియోలు తీసి పెట్టుకున్నాను కానీ అవి ఎందుకో దీంట్లో డౌన్లోడ్ అవ్వడం లేదు.